ఆలేరు ప్రభుత్వ ఆసుపత్రిలో రోగుల పొట్టగొడుతున్న డైట్ కాంట్రాక్టర్ లైసెన్స్ ను రద్దు చేయాలి. కల్లూరి మల్లేశం, సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు. సిపిఎం పోరుబాట సందర్భంగా ఆసుపత్రిలో సమస్యలపై సర్వే నిర్వహించి సమస్యలు పరిష్కరించాలని ఆసుపత్రి ముందు ధర్నా. ఈ కార్యక్రమంలో సిపిఎం పట్టణ కార్యదర్శి, జిల్లా కమిటీ సభ్యులు ఎంఏ ఇక్బాల్, నాయకులు మోరిగాడి రమేష్, తాళ్లపల్లి గణేష్, బొప్పిడి యాదగిరి, గనగాని మల్లేష్, చెన్న రాజేష్, ఎండి ఖలీల్, యాసారపు ప్రసాద్, బర్లా సిద్ధులు, మోరిగాడి లక్ష్మణ్, ఎండి మతిన, ఎండి అఖిల్, ఎండి యూసుఫ్ జానీ పాల్గొన్నారు.
పరిష్కరించాలి. ఆలేరు ప్రభుత్వ హాస్పిటల్లో నెలకొన్న సమస్యలని చర్య తీసుకోవాలి. పేషెంట్లకు డైట్ సరిగా సప్లై చేయని కాంట్రాక్టర్ పై నియమించాలి. హాస్పిటల్ సరిపడా శానిటేషన్ సిబ్బందిని. ఈరోజు ఆలేరు సామాజిక ఆరోగ్య కేంద్రంలో సిపిఎం ఆలేరు పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు సర్వే నిర్వహించడం జరిగింది. ఈ సర్వేలో ఇవాళ అనేక సమస్యలు బయటపడ్డాయి. ముఖ్యంగా హాస్పిటల్లో అనారోగ్యాలకు గురయ్యి వివిధ దూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ హాస్పిటల్లో వైద్యం కోసం చేరిన పేషెంట్ల దగ్గర వాళ్ళకి ఇవ్వాల్సిన ఫుడ్ కూడా ఇవ్వకుండా ఇక్కడ కాంట్రాక్టర్ దోపిడీ చేస్తున్న పరిస్థితి ఉన్నది. మరి వాళ్ళకి ఇక్కడ హాస్పిటల్లో మేము పోయినప్పుడు ముప్పై ఐదు మంది పైగా పేషెంట్లు ఉన్నారు. కానీ వాళ్ళు చేరి మూడు నాలుగు రోజులు అవుతుంది కొంతమంది. కానీ అక్కడ ఫుడ్ సప్లై చేసేటైనా మాత్రం కేవలం ఆరు అరటి పండ్లు, ఆరు కోడిగుడ్లు తీసుకొని పోతున్న పరిస్థితి ఉన్నది. అవన్నీ మేము లైవ్గా చూసిన పరిస్థితి ఉన్నది. అంటే ఇక్కడ పేషెంట్లకు అందియాల్సిన కోడిగుడ్లని కాంట్రాక్టర్ మింగుతా ఉన్నాడు. ఇవాళ ఫుడ్ వాళ్ళకి అందకుండా చేస్తున్న పరిస్థితి ఉన్నది. తక్షణమే వైద్య సిబ్బంది, సంబంధిత సూపరింటెండెంట్ గారు, డిసిహెచ్ఎస్ గారు స్పందించి ఆ కాంట్రాక్టర్ పైన చర్య తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే తరుణంలో ఇక్కడ ముప్పై పడకల హాస్పిటల్కి శాంక్షన్ అయినప్పుడు కేవలం ఆరు మంది సిబ్బంది ఉన్నారు. అంటే పదిహేను మంది పదిహేను పడకలకు శాంక్షన్ అయినప్పుడు ఉండే సిబ్బంది మాత్రమే ఉన్నారు. ఇది ముప్పై పడకలకు అయినది. అయినా ఇక్కడ కేసులు పెరుగుతా ఉన్నాయి. నలభై మందికి యాభై మందికి వైద్యం అందుతా ఉన్నది. తక్షణమే శానిటేషన్ సిబ్బందిని పెంచాలి. ఇది ఆలేరు నియోజకవర్గ కేంద్రం. ఇక్కడ ముప్పై పడకలు కాదు, ఇది వంద పడకల హాస్పిటల్ చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక్కడ యాక్సిడెంట్ కేసులు విపరీతంగా జరుగుతున్న పరిస్థితి ఉన్నది. ట్రామా సెంటర్ని కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉన్నది. ఐసీయూకి పూర్తి స్థాయిలో ఇక్కడ ఐసీయూ కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పి సిపిఎంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ సమస్యల పరిష్కారం కాకపోతే త్వరలో పెద్ద ఎత్తున ఆందోళన సిద్ధమవుతామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. జిందాబాద్, జిందాబాద్, సిపిఎం జిందాబాద్.